హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎదురు చూస్తున్న రైతన్నలకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో రైతన్నల కోసం హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నామని మనకైతే డీటెయిల్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా వచ్చే యాసంగి పంటలు కూడా కొన్ని మార్పులు అయితే చేస్తున్నట. ఆ మార్పుల విధంగా వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద నిధులు అయితే వస్తున్నాయట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావట్లేదు, కొంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది. అలాగే మనకైతే ఫైనల్ డేట్ ఏది ఇచ్చారో ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం అండి. సో దాని గురించి మొత్తంగా ఈరోజు ఈ వీడియో మీరైతే చివరి వరకు చూస్తే మనకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే వస్తుంది, మొత్తంగా 7,300 కోట్ల రూపాయలు ఎన్ని రోజులు పంచిపోతున్నారు అనే దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? సో మీరైతే ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన రైతు అన్నలు వచ్చేసి వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే లైక్ చేసేయండి, సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి మన రైతు భరోసా గురించి. డేట్ కనుక చూసుకుంటే 19వ తారీఖు మంగళవారం రోజున నవంబర్. సో మొత్తానికి వచ్చేసి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా రైతు భరోసా నిధులైతే విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయిపోయామని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే 7,500 కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారట. సో మొత్తానికి వచ్చేసి ఒక ఎకరానికి 7,500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తుందంటే నవంబర్ నెల ఏదైతే ఈ నెల ఉందో ఈ నెల ఆఖరి నుంచి అంటే 28వ తారీఖు అయినా 29వ తారీఖు నుంచి వచ్చేసి ప్రారంభిస్తారట. దీన్ని బట్టి చూసుకుంటే వచ్చే డిసెంబర్ మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వాళ్ళ ఖాతాలో ఒక్కొక్క రోజు కొంతమందికి అయితే జమ చేస్తూనే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణలో అందరికైతే పాస్ పుస్తకాలు అయితే వచ్చినాయి కాబట్టి ఈసారి వచ్చేసి అందరికైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వాన్ని 5,000 రూపాయలు ఇస్తే ఈసారి 7,500 రూపాయలు అయితే ఇస్తుంది ఒక పంటకి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల నుంచి వచ్చే డిసెంబర్ వరకు అయితే పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు అయితే వస్తాయట. సో మనకైతే ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా వానాకాలం సీజన్ సంబంధించిన కూడా డబ్బులు ఎప్పుడు వేస్తారంటే మనకైతే జనవరి నెలలో అని చెప్పడం అయితే జరిగింది. జనవరి నెలలో లేదా అంటే ఆగస్టు నెల మనకి డిసెంబర్ నెల ఏదైతే ఉందో సో దానిలో మధ్యలో ఒకసారి సర్వే చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో దీన్ని బట్టి చూసుకుంటే వచ్చే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు కూడా మనకైతే త్వరలో అయితే వస్తున్నాయండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి అందరికైతే డబ్బులు అయితే రావు, కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. 15 ఎకరాలు ఉన్న రైతులకి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకైతే ఇది మాత్రం అంచనా అయితే ఉంది, కొంచెం పెరగవచ్చు, లేదంటే 10 ఎకరాల వరకు అయితే తగ్గవచ్చు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.